Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, బురుజుపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా అండి. ఈరోజు సీనియర్స్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ సీనియర్స్ విభాగానికి వచ్చిన గిత్తల వీడియోలు అయితే పెట్టడం జరిగింది. బండ కూడా చూపిస్తున్నానండి. బండ వచ్చేసరికండి సీనియర్ బండ అండి. 18 క్వింటాలు చిల్లర ఉందండి. 30 20 కిలోలు అటో ఇటో 18 క్వింటాలు ఉంటుందండి నిక్కచ్చిగా. సీనియర్ బండ. సీనియర్ బండ అండి. 18 క్వింటాలు చిల్లర ఉందండి. చూసారు కదండి. Thank you.